శ్రీమద్భగవద్గీత అధ్యాయం 6 ఓ ధ్యాన యోగం. అర్జున, మనస్సుని నియంత్రించి ధ్యానంతో పరమాత్మని సాధించే మార్గమే ధ్యాన యోగం. యోగ తన శ్వాసను నియంత్రిస్తూ ఆత్మను చూసే లోతైన ధ్యానంలో లీనమై ఉన్నాడు. హే కేశవా, ధ్యానం చేసేవారు అందరికీ ఒకే విధమా? వారు సాధించేది ఏమిటి? అర్జున, ధ్యానం యొక్క సాధనలో భేదం లేదు. మనసు శుద్ధి, స్థితప్రజ్ఞతే లక్ష్యం. పర్వత శిఖరాల నడుమ శాంతంగా ధ్యానం చేస్తున్న గురువు జ్ఞానానికి ప్రతీక. హే కృష్ణ, ధ్యానంలో మధ్యలో విడిచిపోయినవారికి గమ్యం లభిస్తుందా? అర్జున, ఆధ్యాత్మిక మార్గంలో ఒక్క అడుగు కూడా వృథా కాదు. వారు మరల జన్మలో ఆ ధ్యానాన్ని కొనసాగస్తారు. ధ్యానం ప్రకృతిలో లీనమవుతుంది. ప్రకృతి స్వరూపమే పరమాత్మ రూపం. తన స్వరూపాన్ని మరచి పరమాత్మలో లీనమయ్యే స్థితి, అదే యోగి గమ్యం. ధ్యానం ద్వారా లోకమాయ నుంచి విముక్తి పొందవచ్చు. అది మనిషిని శాశ్వత ఆనందానికి తీసుకెళ్తుంది. ధ్యానంలో లభించే ఆనందం భౌతిక విషయాలకన్నా పరమమైనది. అది ఆత్మానుభూతి. మనస్సు అలజడి మధ్య ధ్యానం చేస్తే శాంతి లభిస్తుంది. అది ఓ నౌకలాంటి బలాన్ని ఇస్తుంది. సుఖం దుఃఖం రెండింటినీ సమభావంతో స్వీకరించే స్థితి, అదే ధ్యానయోగి లక్షణం. ధ్యానంతో మనిషి తనలోని దైవత్వాన్ని అర్థం చేసుకుంటాడు. అదే పరమ గమ్యం. తన హృదయాంతర లోకంలో వెలుగుతున్న ఆత్మజ్యోతి ద్వారా యోగలోతైన ధ్యానంలో లీనమై ఉన్నాడు. యోగ తన హృదయంలో పరమాత్ముని దర్శిస్తూ శుద్ధ చైతన్యంలో స్థిరంగా ఉంటాడు. ధ్యానంలో భక్తుడు తనను పరమాత్మతో ఏకాత్మంగా భావిస్తాడు. ఇది భక్తి ధ్యానం. హే కేశవా, నేను నేనుగా ఉన్న అనుభూతి ఎక్కడిది? నా నిజమైన స్వరూపమేమిటి? అర్జున, నీవు ఆత్మవైనవాడివి. నీవు శరీరము కాదు. ఈ బోధే ధ్యానం లక్ష్యంగా మారాలి. ధ్యానంలో శ్వాస నియంత్రణ ఓ ప్రాణాయామం మనస్సుని కేంద్రీకరించే శక్తివంతమైన సాధన. ధ్యానం మనస్సుని శాంతితో నింపుతుంది. హృదయం లోపలే పరమాత్మ దర్శనం లభిస్తుంది. ప్రపంచం నుండి తాను విడివడి ప్రకృతిలో ఒక భాగంగా ధ్యానం చేస్తున్న యోగే. బాహ్య ప్రపంచం నుండి దృష్టిని తొలగించి అంతర్ముఖ దృష్టితో ఆత్మను పరిశీలించడం ధ్యాన లక్ష్యం. ఇంద్రియ నిగ్రహం ధ్యానంలో మొదటి మెట్టు. ఇంద్రియాలను అదుపులో పెట్టి పరమతత్వాన్ని అన్వేషించడం అవసరం.
నిశ్శబ్దం ధ్యానానికి అత్యుత్తమ వాతావరణం. అక్కడే మనస్సు పూర్తిగా పరమాత్మలో లీనమవుతుంది. ధ్యానం కేవలం శరీర స్థితి కాదు, అది హృదయ నిబద్ధత. భక్తితో చేసిన ధ్యానమే ఫలిస్తుంది. తన హృదయ గర్భగృహంలో కృష్ణుని తేజస్సుతో నిండిన రూపాన్ని దర్శిస్తూ యోగ తృప్తిగా ఉన్నాడు. ధ్యానం వయస్కు సంబంధించదు. హృదయశుద్ధి ఉన్న ప్రతివారికి అది సాధ్యమే. నీవు కూడా ఈ మార్గాన్ని అనుసరించగలవు అర్జునా. ధ్యానం ద్వారానే నీవు నిన్ను తెలుసుకుంటావు. శ్రద్ధతో చేసిన ధ్యానం భగవంతుని సన్నిధికి తీసుకెళ్తుంది. ఇది భక్తి పరాకాష్ట. మనస్సు ఎడేదికి పోతే అర్హతతో తిరిగే ధ్యానానికి తిప్పు. ఇదే స్థిరత సాధన. ప్రతి ధ్యానం ప్రయాణం చిన్న అడుగుతో మొదలవుతుంది. స్థిరత అనుసరణతో లభిస్తుంది. ధ్యానం ఆత్మతో సంభాషణ. ఆ సంభాషణ శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ధ్యానం మనిషిలో ప్రేమను, సమభావాన్ని పెంపొందిస్తుంది. అందరిలో దైవాన్ని చూసే స్థితి ఇస్తుంది. ధ్యానయోగ అనగా పరమాత్మతో ఏకత్వాన్ని పొందినవాడు. అతడు ప్రపంచమాయకు అతీతుడు. ధన్యవాదాలు కృష్ణా. నీవు నాకు చూపిన ధ్యాన మార్గం శాశ్వత మార్గం. జ్ఞానాన్ని సాధించాలనుకునే వారు ధ్యాన యోగాన్ని అనుసరించాలి. ఇది శాశ్వత సిద్ధి మార్గం. ధ్యానం అది ఆత్మశుద్ధి, మనస్సు నియంత్రణ, దైవానుభూతి అన్నింటికీ ద్వారం. ఈ మార్గం నీవు అనుసరిస్తే నీవు మాయకు గురికావు. ఆత్మజ్ఞానంతో నీవు నిన్ను జయిస్తావు. ధ్యాన యోగంతో నా మనస్సు ప్రశాంతమైంది. నేను నన్ను గుర్తించాను. ధన్యవాదాలు కృష్ణా. స్థిరమైన మనస్సు ఉన్న యోగ పరమాత్మను చేరతాడు శ్రీకృష్ణుడు.